మండల్ అవగాహన సదస్సు, మెంబర్షిప్ అవగాహన సదస్సుకి మమ్మల్ని ఆహ్వానించిన జిల్లా అధ్యక్షులు రేఖ కళ్యాణి గారికి, అదేవిధంగా స్టేట్ బాడీ నుండి విచ్చేసినటువంటి పింగిలి జ్యోతి గారికి, గోవిందరావుపేట మండల్ అధ్యక్షులు వెంకటకృష్ణ అన్నయ్య గారికి, మరి మా మహిళలు తొమ్మిది మండలాల నుండి విచ్చేసినటువంటి మండల అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, గ్రామ లీడర్స్, మరి వీరందరికీ నమస్కారం అమ్మ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్. మహిళలు ఈ రోజున ధైర్యంగా ఉండాలంటే మన వాయిసే ఒక పెద్దది. మనం ఎంత ఉత్సాహంగా పనిచేస్తామంటే ఆ విధంగా ఉంటుంది. కానీ ఈరోజు నేను ఈ స్థాయిలో రావడానికి కారణం మా గౌరవ పెద్దలు IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు. అంటే నాకు ఒక పదో తరగతి వరకు నేను చదువుకున్నాను. ఇంటర్ డిస్కౌంట్ అయింది, నా పెళ్ళి అయిపోయింది. ఇక వంటింటికే పరిమితం అనుకున్నా నేను. కానీ మా మామయ్య గారు దసరు నాయకు, మా శ్రీధర్ బాబు సార్ వారి నాన్నగారు శ్రీపదరావు గారు. అంటే శ్రీపదరావు గారికి మా మామయ్య గారు ఇప్పుడు ఎంపీటీసీ పదవి ఇచ్చారు, స్టాండింగ్ కమిటీ చైర్పర్సన్ ఇచ్చారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ మన ఇప్పుడు పోయిన సంవత్సరం మీకు ములుగు ఇన్ఛార్జిగా స్టేట్ సెక్రటరీగా వచ్చారు, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా వచ్చారు. అంటే ఇప్పుడు మనం అందరం అనుకుంటాము, ఆహా ఇలా ఎదగడానికి కారణం ఏంటంటే మన కష్టం పడితేనే మనం చూడగలుగుతాం. కానీ మా గౌరవ పెద్దలు ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు అల్కా లాంబా గారు, మా స్టేట్ అధ్యక్షులు సునీతారావు గారి ఆదేశాల మేరకి మేము ఈ ములుగు ఎందుకు ఇచ్చారు అంటే అక్కడ మా జిల్లా అధ్యక్షురాలు ఏ పని చేస్తుంది, చేస్తుందా లేదా, మహిళలకు అన్ని విధాలా చేరుతున్నాయా లేవా, ఈ విషయాలన్నీ మీకు ఒక మేము ఈ స్థానంలో ఉన్నట్టుగా మీ అందరినీ కూడా ఒక స్థానములో గ్రామాల్లో ఒక్కొక్క స్థానాలు ఉంటాయి కాబట్టి సర్పంచ్గా కానివ్వండి, ఎంపీటీసీగా కానివ్వండి, జెడ్పీటీసీగా కానివ్వండి, ఉత్సాహంగా ఎవరు పని చేస్తారో మన గౌరవ పెద్దలు మన మంత్రివర్యులు ఎవరు మంత్రివర్యులు ఎవరు?
సుందక్క గారికి, జనరల్ సెక్రటరీ జ్యోతక్క గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మండల అధ్యక్షురాలకి, మహిళా సోదరి సోదరి మనులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం ఏంటంటే మెంబర్షిప్ మనకి ఒక మన రాష్ట్ర అధ్యక్షురాలు మనకు టార్గెట్ ఇచ్చింది. ఒక మండల అధ్యక్షురాలు తప్పకుండా వంద కంపల్సరీ టార్గెట్ చేయాలి. చే చేయని ఏడల వాళ్ళని మాత్రం పదవి నుంచి తొలగించడం మాత్రం కరెక్ట్. కాకపోతే మన అంటే సభ్యురాలు అంటే ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ మహిళ సభ్యురాలు ఎవరున్నా ఎవరు చేసినా పర్వాలేదు, ఎవరు ఎక్కువ టార్గెట్ చేస్తారో వంద కంటే పైగా ఎక్కువ ఎవరు టార్గెట్ చేస్తారో వాళ్ళకి మాత్రం పదవులు కంపల్సరీ పదవుల నుంచి తొలగించి వాళ్ళకి మండల అధ్యక్షుల పదవులు మాత్రం కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి మెయిన్ ఏంటంటే మన మహిళలకు ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కానీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయితే కానీ, రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ, మనకి ఎన్నో సంక్షేమ పథకాలు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు అమలు చేశారు. కాబట్టి ప్రజల లోపలికి అది మాత్రం మనం బాగా ఎక్కువ తీసుకుపోవాలి. వచ్చే ఎలక్షన్లో కూడా మనం అనేది ఇప్పుడు మెంబర్షిప్ చేయడానికి పోతే కొంతమంది ఆన్సర్ అంటే చాలా మంది అడుగుతారు, అది మీకు తెలిసిన విషయం, ఇంతకు ముందు మనం చేసినాం. ఏమంటారు, వంద రూపాయలు నేను కట్టి సభ్యత్వం చేస్తే మాకేమన్నా ఉపాధి వస్తుందా, మాకేమన్నా ఇన్సూరెన్స్ ఉంటుందా అనేది కంపల్సరీ మనం విలేజ్లకు అంటే గ్రామాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళు అడుగుతా అడిగినప్పుడు మనం ఏం చెప్పాలి, మనం ఒక వంద రూపాయలు మనకు వచ్చేది గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు మనం ఆల్రెడీ ఉచిత బస్ ప్రయాణం ఆల్రెడీ మనం చేస్తూనే ఉన్నాం, అందరికి మనకు తెలిసిన విషయమే. ఐదు వందలు గ్యా మన వంట వండేదే మన మహిళలం కాబట్టి ఇంతకుముందు పన్నెండు వందలు ఉంటే ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాను కాబట్టి అది కూడా మనం మహిళలకి చెప్పాలి. మనం దానికోసం ఒక వంద రూపాయలు కట్టి సభ్యత్వం చేసుకోవడం అదైతే మనం చెప్పాలి. అంటే వాళ్ళు అడుగుతారు, దానికి ఒక వంద రూపాయలు ఒక సంవత్సరం అంతా పని చేస్తే ఒక వంద రూపాయలే మనం కాంగ్రెస్ పార్టీ కోసం. ఏ ఇప్పుడు సోనియమ్మ అయితేంది, సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎక్కువ ఇచ్చేది మహిళలకి ప్రిఫరెన్స్ ఇస్తాడు. కాబట్టి అది మీరు కూడా ప్రతి మండలం నుంచి ఇప్పుడు వచ్చిన మీరు వాళ్ళు రాని వాళ్ళకు కూడా పోయిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి ప్రతి గ్రామం నుంచి ప్రతి మండల అధ్యక్షురాలు, బ్లాక్ అధ్యక్షురాలు కంపల్సరిగా వంద కంటే పై చిలుకు అయితే తప్పనిసరిగా చేయాలి. చేయకపోతే మాత్రం వాళ్ళని పదవుల నుంచి తొలగేయడం మాత్రం కంపల్సరీ. ఎవరు ఎక్కువ టార్గెట్ చేస్తారో వాళ్ళకి మాత్రం పదవులు ఇవ్వడం అది కంపల్సరీ జరుగుతుంది. మీరందరూ కూడా ప్రతి మండలం నుంచి కూడా ఇప్పుడు మండల అధ్యక్షుల నుంచి ప్రతి మండలం నుంచి కూడా మహిళల్ని కొంచెం గ్యాదర్ చేసి వాళ్ళ మీటింగ్స్ గిట్లా కూడా తీసుకురావాలి. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా తీసుకొచ్చినా మనం అక్క దగ్గరికి పోతాం, మాట్లాడతాం. కాబట్టి గోవిందరావుపేట మండలిని తీసుకొని అన్ని మండలాల నుంచి కూడా కొంచెం మహిళల్ని మోటివేషన్ చేసి వాళ్ళు ముందుకు తీసుకొస్తారనేది నేను ఒకటైతే ఆశిస్తాను. మండల అధ్యక్ష ఏటూరు నాగారం అయితేంది, కన్నాయిగూడెం అయితేంది, ములుగు, తాడవాయి ఈ మండలాల నుంచి ఈ గోవిందరావుపేట మండలం నుంచి వచ్చినంత అన్ని మండలాలు వచ్చి ఉంటాయి.
ఇంకా చాలా మన మహిళా లోకమే అయిపోతుంది ములుగు కాన్స్టిట్యున్సీలో. మీరు ఇది ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి. ఒక్క మాట, మొన్న మొన్న ఏం జరిగిందంటే మొన్న మీటింగ్లో గోవిందరావుపేట మండల అధ్యక్ష సన్మానం అయితే కొంతమంది మండల అధ్యక్షులు ఫీల్ అయ్యారు. అంటే ఆమె కష్టపడ్డది చాలా. అంటే నేను రాకపోయినా కానీ అక్కడ నైట్ అంటే నైట్ కష్టపడి చాలా కష్టపడితే ఈరోజు గుర్తింపు వచ్చింది. నాకైతే నేను ఒకటి అనుకునేది ఏంటంటే గోవిందరావుపేట మండలి తీసుకుంటేనే నాకు ఇప్పుడు ఒక గుర్తింపు అనేది వచ్చిందని. అంటే నేను ప్రతిదీ కూడా అందుకోసమే గోవిందరావుపేట అంటే నాకు చాలా ఇష్టం అక్క. వీళ్ళు ఏదైనా ప్రతిదీ కూడా చెప్పంగానే వస్తారు. వాళ్ళకి ఎంత పనున్నా నేను సాయంత్రం వచ్చిన నాకు.